Hello friends, welcome to ELIP property. Friends, మన Maheshwaram టౌన్ దగ్గర మనకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేసిన ఒక ఓపెన్ ప్లాట్ రెసిడెన్షియల్ వెంచర్లో మనకు ప్లాట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఈ టోటల్ లేఅవుట్ వచ్చేసి మనకు ఫైవ్ ఎకర్స్లో డెవలప్ చేశారు. ఇందులో Total Plots వచ్చేసి ఎయిటీ వన్ ప్లాట్స్ ఉంటాయండి. అండ్ మనకి ప్లాట్ Sizes వచ్చేసి one forty five square yards నుంచి త్రీ ఫిఫ్టీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో ఇందులో ప్లాట్ Sizes అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఫేసింగ్ వైజ్గా చూస్తే మనకు ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో మనకు ప్లాటింగ్ డెవలప్మెంట్ చేశారు. అండ్ ప్రజెంట్ మనకు రెసిడెన్షియల్గా స్టేటస్ అయితే ప్లాటింగ్ డెవలప్మెంట్ అనేది ఏరియల్ వ్యూ తోటి మీకు క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఇందులో మనకు ప్లాటింగ్ డెవలప్మెంట్ వర్క్ అనేది కంప్లీట్ అయిందండి. ప్రజెంట్ మన కమ్యూనిటీకి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది స్టార్ట్ చేశారు. అండ్ Maheshwaram టౌన్కి తుక్కుగూడ ఈ శ్రీశైలం హైవే లొకేషన్లో మనకు మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి అప్రోచ్ రోడ్ యాక్సెస్ ప్రాపర్గా ఉన్న లేఅవుట్లో ఓపెన్ ప్లాట్స్ని పర్చేస్ చేసుకోవాలన్న ప్లానింగ్ ఉన్న వాళ్ళకి ఈ లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. మనకు శ్రీశైలం హైవే నుంచి కూడా మనకు లేఅవుట్కి ఒక సిక్స్ మినిట్స్లో రీచ్ అయిపోవచ్చు. అండ్ మనకు Maheshwaram Bus Depot నుంచి టువర్డ్స్ మనకు పులిమామిడి వెళ్ళే పులిమామిడి వెళ్ళే హండ్రెడ్ ఫీట్ రోడ్కి ఒక three to four hundred meters walkable డిస్టెన్స్లోనే మనకి లేఅవుట్ని డెవలప్ చేశారండి. కంపెనీ మనకి లేఅవుట్ ఇంటర్నల్గా thirty and thirty three feet black top roads అనేది ప్రొవైడ్ చేశారు. మనకి ఎలక్ట్రిసిటీకి సంబంధించిన లైన్స్ అనేటివి ఆల్రెడీ ప్రొవైడ్ చేశారండి. వాటర్ సప్లై వచ్చేసి మనకు ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ నుంచి ఈచ్ ప్లాట్కి మనకు పైప్ లైన్ కనెక్టివిటీ ఇచ్చారు. అండర్ గ్రౌండ్ మనకు డ్రైనేజ్ లేదా సివేజ్ సిస్టమ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. ప్లాటింగ్ Sizes మనకు one forty five square yard ఏదైతే ఉందో స్టార్టింగ్ తక్కువ బడ్జెట్లో ఓపెన్ ప్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ one forty five square yard ఏదైతే ప్లాట్ సైజ్ అనేది హెల్ప్ అవుతుందండి. ఎవరైతే మనకు పెద్ద సైజులో ప్లాట్ చూస్తున్న వాళ్ళకి ఆల్మోస్ట్ మనకు three fifty three square yard వరకు మనకు ప్లాట్ Sizes అనేవి ఈ లేఅవుట్లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ లేఅవుట్ నుంచి మనకు ప్రపోజ్డ్ హండ్రెడ్ ఫీట్ రోడ్ ఏదైతే ఉందో దాని అప్రోచ్ రోడ్ డిస్టెన్స్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లాట్ని పర్చేస్ చేసుకునే వాళ్ళకి బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి ఎవరైతే చూస్తున్నారో ఈ ఫైవ్ ఏకర్స్ లేఅవుట్ అనేది మనకు బ్యాంక్ లోన్ ప్రీ అప్రూవల్ వచ్చేసి HDFC bank అండ్ ICICI బ్యాంక్లో మనకి ప్రాజెక్ట్కి ప్రీ అప్రూవల్ ఉందండి. ఈ బ్యాంక్స్లో మనకు లోన్ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా అవుతుంది. అండ్ మిగతా బ్యాంక్స్లో కూడా మనకు fifty percent bank loan facility కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకి అప్రూవల్ వచ్చేసి H M D A and RERA approved project అండి. మనకు well designed layout, proper dimension అనేది మనకు వాస్తుని బేస్ చేసుకొని వీళ్ళు డెవలప్ చేశారు. అండ్ Maheshwaram టౌన్ నుంచి డిస్టెన్స్ అనేది మీకు ఏరియల్ వ్యూ తోటి అప్రోచ్ రోడ్ ఏదైతే ఉందో మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నానండి. టోటల్ లేఅవుట్లో ఎయిటీ వన్ ప్లాట్స్ ఉంటాయి. అండ్ మనకి ప్రాజెక్ట్ హైలైట్స్ హైలైట్స్ వైజ్గా చూస్తే మన Clear Title project అండి, Spot Registration అవుతుంది.
మనకు Beautiful Entrance Arch అనేది వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి black top roads thirty three feet and thirty feet. మనకి ఎలక్ట్రికల్ లైన్స్ వీళ్ళు స్ట్రీట్ లైట్స్తో ప్రొవైడ్ చేస్తున్నారు. Underground drainage drainage system provide చేస్తున్నారు. Water connection అనేది ఈచ్ ప్లాట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. Children Park with plantation అనేది మనకు లేఅవుట్లో అవైలబుల్ ఉందండి. Avenue Plantation కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. Twenty four by seven security ఉంటుంది. Rain water harvesting కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. సోషల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్కి స్పేస్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. లేఅవుట్ వచ్చేసి మనకు రెసిడెన్షియల్ జోన్లోనే లొకేట్ అయి ఉంటుంది. మనకు ఎంటైర్ లేఅవుట్కి వచ్చేసి compound wall కన్స్ట్రక్షన్ చేసి సెక్యూరిటీ పరంగా మనకి ఎలక్ట్రికల్ ఫెన్సింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఆల్మోస్ట్ మనకు కంపెనీ వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో డైరెక్ట్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు షేర్ చేస్తాను. ఈ లేఅవుట్కి సంబంధించి నెక్స్ట్ టూ ఇయర్స్కి సంబంధించిన మెయింటెనెన్స్ వర్క్ కూడా కంపెనీ వాళ్ళు చూస్తున్నారండి. అండ్ మనకి ఇప్పుడు మోస్ట్లీ మనకి లేఅవుట్కి సంబంధించిన డైమెన్షన్ అనేది మీకు ఏరియల్ వ్యూ అనేది కవర్ చేస్తున్నాను. చూడండి, మనకి ఇంటర్నల్ రోడ్స్, ప్లాట్స్ ఏదైతే ఉందో సైజ్ డైమెన్షన్ అనేది మన ప్లాటింగ్కి నెంబర్ కూడా వీళ్ళు ప్రొవైడ్ చేశారండి. పదం ప్రజెంట్ మనకు వర్క్ స్టేటస్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఆల్మోస్ట్ మీకు హండ్రెడ్ పర్సెంట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, లేఅవుట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ షేర్ చేశాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.